అందరికీ నమస్కారం. ఏవైతే డైల్ your MLA కార్యక్రమంలో ఫస్ట్ పోయిన గురువారం ప్రజల దగ్గర నుండి మేము అందుకున్న కంప్లైంట్లు ముప్పై తొమ్మిది కంప్లైంట్స్, వాటిలో ఇరవై మూడు కంప్లైంట్స్ని మేము క్లియర్ చేయడం జరిగింది ఈ వారంలో. ఇంకా మిగతా పదహారు కూడా ఏవైతే కాంట్రాక్ట్స్ అంటే టెండరింగ్లో కానీ వర్క్ ప్రాసెస్లో ఉండే వాటిని అన్నిటిని కూడా వర్క్ షెడ్యూల్ వైజ్ కంప్లీషన్ అవుతుంది. ఏవైతే చేశారో చేసిన వాటికి ఆధారాలతో సహా మన మున్సిపల్ కమిషనర్ గారు ఇవ్వడం జరిగింది. ఏవేవైతే క్లియర్ చేసాం, ఐదర్ మనకి వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా వచ్చిన వాటి అన్నిటిని కూడా మీడియాకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే విధంగా ప్రతి వారం గురువారం గురువారం ఏదైతే డైల్ your MLA కార్యక్రమంలో కంప్లైంట్లు కావచ్చు, మంచి సూచనలు కావచ్చు, ప్రజల దగ్గర నుండి మున్సిపల్ అధికారులకే కాకుండా అన్ని అధికారులు ఇక్కడ ఎవరైతే గురువారం అది police department, revenue department, health department, అలాగే పవర్ అండ్ అదర్ అన్ని అధికారులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వారందరికీ కూడా నా ఒక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజలు మేము ఓట్లు అడిగినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చామో వాటన్నిటినీ బాధ్యతగా చేసే మా పైన అంటే ఎమ్మెల్యేనే కాదు అధికారుల పైన కూడా ఉంది కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఏదైతే ఈ ముప్పై తొమ్మిదికి ఇరవై మూడు క్లియర్ చేశారో ఈ certain municipal, police, M R O, M P D O, education, electrical, health డిపార్ట్మెంట్కి సంబంధించిన అన్ని శాఖల అధికారులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా ఇవాళ ప్లాస్టిక్ గురించి కూడా చాలామంది ఇద్దరు ముగ్గురు కాలర్స్ అడ్వైజ్ చేయడం జరిగింది. ఒక చిత్తూరే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా ప్లాస్టిక్ని తగ్గించుకోవడం అంటే బ్యాన్ చేయడం సాధ్యం కాదు. ఎందుకంటే ఒక్కసారిగా మన పాపులేషన్ మనకున్న రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని ఏ ఒక్క దాన్ని మనం బ్యాన్ చేయాలన్నా కూడా ఇంకొక సమస్య రైజ్ అవుతుంది. కాబట్టి మెల్లిగా అంటే ఒక్కొక్క స్టేజ్ వైజ్ స్టేజ్లో ఈ ప్లాస్టిక్ నిర్మూలించే కార్యక్రమాన్ని మొట్టమొదటిగా చిత్తూరు నుండే మొదటి వారంలో ఎవరైతే ఈరోజు ఈ అడ్వైస్ చేసిన వ్యక్తులు ఉన్నారో వారందరితో కూడా మేము ఒకసారి మీటింగ్ చేసి సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ తగ్గించి ఏది ఏ మెటీరియల్తో తయారయ్యేది వాడితే ఈ పొల్యూట్ కాకుండా ఉంటుందో వాటన్నిటిని ప్రమోట్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపడతామని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో వినాయక చవితి ఉంది. నేను ఎవరైతే తయారీదారులు ఉన్నారో అలాగే మట్టి ద్వారా తయారీ చేసే వాళ్ళకు కూడా చిత్తూరులో ఎమ్మెల్యేగా నేను వారికి ఒక మంచి అవకాశాన్ని కల్పించాలని భావిస్తున్నా.
వాళ్ళని ప్రమోట్ చేయడంలో భాగంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నా, మీరు కూడా ప్లాస్టిక్ వినాయకుల్ని కానీ పిఓపి వినాయకుల్ని కానీ వాడకండి. ఎందుకంటే వాటిని తీసుకుపోయి మళ్ళీ మన చెరువుల్లోనే కలుపుతారు లేదా బావుల్లో కలుపుతారు, అది పొల్యూట్ అయిపోతుంది. తిరిగి ఆ నీరు మనమే తాగాలి. కాబట్టి మట్టితో తయారైన వినాయకుడిని పూజిస్తే మనకు కూడా చాలా మంచిది, పవిత్రత కూడా. సో మట్టి వినాయకుల్ని నేను ప్రతి సంవత్సరం పోయినసారి కూడా పదివేలు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం భగవంతుడి ఆశీస్సులతో ప్రజలందరూ ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఎమ్మెల్యేగా నేను ఇరవై ఐదు వేల విగ్రహాలను మళ్ళీ ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నా. కావున మీరందరూ కూడా ఎవరైతే విగ్రహాలు వినాయకుడిని పూజించాలనుకుంటారో ఎక్కువ శాతం మట్టి వినాయకులు కొనితే వారికి కూడా పని కలుగుతుంది. మట్టి కూడా పొల్యూట్ కాకుండా, నీళ్లు పొల్యూట్ కాకుండా, మనకు అందుబాటులో త్రాగునీరు డిస్టర్బ్ కాకుండా ఉంటుందని కోరుకుంటూ, ఇలాగే ఇవాళ కూడా ఫార్టీ ఎయిట్ అంటే పెరుగుతూ పోతున్నాయి. ముప్పై తొమ్మిది నుండి ఇవాళ నలభై ఎనిమిదికి వచ్చాయి. సమయాభావం లేదు, ఒక గంటే అవకాశం ఇచ్చాం కాబట్టి గంటలో యాభై కాల్స్ మాట్లాడి వాళ్ళ సమస్యలు వినడం జరిగింది. ఖచ్చితంగా ఏవైతే సమస్యలు వస్తాయో వాటన్నిటినీ పరిష్కరించే విధంగా మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, డిప్యూటీ మేయర్ గారు కావచ్చు, ప్రతి వార్డులోని తెలుగుదేశం పార్టీ నాయకులు బాధ్యతగా వీటన్నిటిని వారికి కూడా ఒక వాట్సాప్లో వాళ్ళ ఇష్యూస్ని పంపించడం జరుగుతుంది. సో అందరూ రెస్పాన్సిబిలిటీగా ప్రతి సమస్య పైన పోరాడి అయినంత త్వరగా సమస్యల్ని పరిష్కరించుకుంటారు.